తక్కువ ఖర్చుతో వానపాముల ఎరువుల తయారీ పద్ధతులు. సహజ వనరులైన సేంద్రియ పదార్థాలను ఉపయోగించి సక్రమ యాజమాన్య పద్ధతులను పాటిస్తూ నాణ్యమైన అధిక దిగుబడులు సాధిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ చేసే వ్యవసాయమే సేంద్రియ వ్యవసాయం. ఆరోగ్యమైన ఆహారోత్పత్తికి, కాలుష్యరహిత వాతావరణానికి, సమాజ శ్రేయస్సుకు సేంద్రియ వ్యవసాయమే ముఖ్య మార్గదర్శకం. మొక్కలు మరియు జంతువుల అవశేషాల నుండి తయారయ్యే వాటిని సేంద్రియ ఎరువులు అంటారు. పంతొమ్మిది వందల యాభై అరవైల వరకు రైతాంగం సేంద్రియ ఎరువుల మీదనే ఆధారపడి వ్యవసాయం చేసేవారు. ఎంతో ఉపయోగం ఉన్నప్పటికీ వీటి వాడకం కొంతమేరకు నేడు తగ్గిపోయిందనే చెప్పాలి. నేలలో తగినంత సేంద్రియ పదార్థం లేకపోతే దీర్ఘకాలంలో వ్యవసాయం క్షీణిస్తుంది. కనుక వీటి వాడకంపై తగినంత శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా సేంద్రియ ఎరువుల్లో వానపాములను ఉపయోగించి తయారు చేసే ఎరువు చాలా పోషక విలువలతో కూడినదిగా ఈ మధ్యకాలంలో ప్రాముఖ్యత సంతరించుకుంది. సేంద్రియ ఎరువులను పంటలకు వాడటం వలన చాలా ప్రయోజనాలున్నాయి. సేంద్రియ ఎరువుల వల్ల నేల గుల్లబారుతుంది, మురుగునీరు పోవు సౌకర్యం పెరుగుతుంది, నీటిని నిలుపుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది, వేర్లు బాగా చొచ్చుకుని పోయే లక్షణం కలిగి ఉంటుంది మరియు నేల యొక్క అనేక భౌతిక లక్షణాలు వృద్ధి చెందుతాయి. మొక్కలకు కావలసిన అన్ని పోషకాలు ఇందులో లభ్యమవుతాయి మరియు బాగా అందుబాటులోకి వస్తాయి. నేలకు సేంద్రియ ఎరువులను పట్టి ఉంచుకునే గుణం అధికమవుతుంది. పలు రకాల ఎంజైములు, హార్మోన్లు, అమైనో ఆమ్లాలు తయారై మొక్కలు చురుకుగా పెరగటానికి తోడ్పడతాయి. భూమిలో ఉపయోగకరమైన సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. అలాగే నేల సహజ సిద్ధ ఆరోగ్యాన్ని సంతరించుకుంటుంది. కూరగాయలు, పండ్లు, ఇతర ఉత్పత్తుల నాణ్యత పెరుగుతుంది. వాటికి మంచి రంగు, రుచి, వాసన, నిల్వ ఉండే గుణం పెరుగుతుంది. దీర్ఘకాలిక సుస్థిరత ఏర్పడుతుంది. నేల పునరుద్ధరణ జరుగుతుంది. దీంతోపాటు చీడపీడల ఉధృతి తగ్గుతుంది. సురక్షిత ఆహారం లభిస్తుంది. నేల, నీరు, వ్యవసాయ ఉత్పత్తులు కాలుష్యానికి గురికావు. తద్వారా పరిసరాల్లో జీవన వైవిధ్యం ఏర్పడుతుంది. ఈ విధంగా ఇటు రైతుకు అటు పర్యావరణానికి మేలు చేసే వానపాములను కృషివలుని మిత్రులు అని అంటారు. వాడుక భాషలో వీటిని ఎరలని పిలుస్తాము. ప్రత్యేకమైన వానపాముల్ని సేంద్రియ వ్యర్థ పదార్థాల మీద ప్రయోగించి తయారు చేసే కంపోస్టు ఎరువునే వర్మీ కంపోస్ట్ అంటారు. వానపాముల్లో సుమారుగా మూడు వేల ఆరు వందల రకాల వరకు ఉన్నాయి.
వీటిలో ముఖ్యంగా రెండు రకాలను చెప్పుకోవచ్చు. అవి ఒకటి బరోయింగ్ అనగా బొరియలు చేయు రకం, రెండు నాన్ బరోయింగ్ అనగా బొరియలు చేయని రకం. బొరియలు చేయు ఎరలు ఇవి నేలను గుళ్ళచేసి భూమి లోపలి పొరల్లో ఉంటాయి. మన దేశంలో ఈ రకమే ఎక్కువగా ఉంది. ఉదాహరణకు ఫెరిటిమా ఏషియాటికను మన దేశంలో గుర్తించవచ్చు. ఇవి ఎనిమిది నుండి పది అంగుళాల పొడవు ఉండి సుమారు పదిహేను సంవత్సరాల వరకు జీవిస్తాయి. ఇవి నీటి ఎద్దడిని బాగా తట్టుకుని తొంభై శాతం మట్టిని, పది శాతం సేంద్రియ వ్యర్థ పదార్థాలను ఆహారంగా తీసుకుంటాయి. అయితే ఇవి బొరియలు చేసుకుంటూ ఒకచోట ఉండని కారణంగా ఈ రకం వానపాములు వర్మీ కంపోస్టు తయారీకి అంతగా పనికిరావు. కానీ ఇవి రైతుల పొలాల్లో ఉండి సారవంతమైన మట్టిని పైకి తీసుకువస్తాయి. బొరియలు చేయని ఎరలు ఇవి భూమి పైపొరల్లో ఉంటూ బొరియలు చేయని రకం. ఇది వర్మీ కంపోస్టు తయారీకి బాగా అనుకూలంగా ఉండి మట్టిలో గల సేంద్రియ పదార్థాలను తునా తునకలుగా చేసి ఎరువుగా మారుస్తాయి. ఇవి తొంభై శాతం సేంద్రియ వ్యర్థాలను మరియు పది శాతం మట్టిని మాత్రమే ఆహారంగా తీసుకొని నాణ్యమైన కంపోస్టుగా మారుస్తాయి. వీటిలో పునరుత్పాదక శక్తి ఎక్కువ కనుక రైతులు ఇటువంటి రకాలను ఎన్నుకోవడం మంచిది. వీటి జీవితకాలం సుమారు రెండున్నర సంవత్సరాలు. ఒక్కొక్క ఎర సుమారుగా మూడు నుండి మూడున్నర గ్రాముల బరువు ఉంటుంది. ఒక ఎరల జంట వారానికి సుమారు ఆరు కకూన్స్ను పెడతాయి. ఒక్కొక్క కకూన్ నుండి మూడు నుండి ఐదు పిల్ల ఎరలు బయటకు వస్తాయి. ఉదాహరణకు ఇవి ఒకటి యూడ్రిలస్ యుసినే, రెండు ఐసినియా పోటిడా, మూడు పెరియానిక్స్ ఎక్స్కావటస్, నాలుగు లుంబ్రికస్ రుబెల్లాస్. రైతులు నాణ్యమైన వర్మీ కంపోస్టును తయారు చేసుకోవాలంటే ఎక్కువ ఖర్చుతో కూడి శాశ్వతంగా ఉండే సిమెంటు గుంతలు మరియు షెడ్లను తప్పనిసరిగా నిర్మించుకోవలసిన అవసరం లేదు. తక్కువ ఖర్చుతో క్షేత్రస్థాయిలో వానపాములను నేరుగా పడే వర్షం, సూర్యరశ్మి బారి నుండి రక్షించటానికి నీడగల ప్రదేశాల్లో అనగా చెట్ల క్రింద గాని లేదా చౌకగా లభించే తాటాకుల షెడ్ క్రింద గాని తయారు చేసుకోవచ్చు. ఈ విధానంలో రైతులు తక్కువ ఖర్చుగల టార్పాలిన్ సంచులను లేదా స్థానికంగా దొరికే ఇటుకలను అమర్చి వానపాముల ఎరువు తయారీని చేపట్టవచ్చు. సుమారుగా పది అడుగుల పొడవు మరియు మూడు అడుగుల వెడల్పు ఉండే టార్పాలిన్ సంచులు నేలపై పరిచేందుకు నేల సమాంతరంగా ఉండే విధంగా మట్టిని సరిచేసుకోవాలి. ఒకవేళ ఎత్తుపల్లాలు ఉన్నట్లయితే లోతట్టు వైపు ఇటుకలను పేర్చి మట్టితో నేల సమాంతరంగా ఉండేటట్లు సరిచేసుకోవాలి. ఈ టార్పాలిన్ సంచులను నేలపై అమర్చే ముందు ఊతమివ్వటానికి ఒక మీటర్ పొడవుగల కర్రలను ఈ విధంగా నరికి సిద్ధంగా పెట్టుకోవాలి.
ఊతకర్రలను ఈ విధంగా అమర్చుకొని టార్పాలిన్ సంచులకు ఉన్న తొడుగుల్లో దూర్చి నేలలో ఒక అడుగు వరకు దింపాలి. ఈ విధంగా టార్పాలిన్ సంచి నాలుగు వైపులా కర్రలను అమర్చి నేలపై సమాంతరంగా ఉండేటట్లు బయటి వైపు నుంచి సంచి అడుగు భాగాన మట్టితో ఎత్తు చేసుకోవాలి. నాణ్యమైన వర్మీ కంపోస్టు తయారీకి కావలసిన వ్యర్థ పదార్థాలు అంటే పాక్షికంగా కుళ్ళిన పశువుల ఎరువు, వ్యవసాయ ఉత్పత్తుల అవశేషాలు, ముఖ్యంగా చెత్త, ఎండిన ఆకులు, పండ్ల తొక్కలు, కూరగాయల వ్యర్థ పదార్థాలు ఉపయోగపడతాయి. వీటిని ఒక క్రమ పద్ధతిలో ముఖ్యంగా ఐదు పొరలుగా వేసుకున్నట్లయితే వానపాములు సమర్థవంతంగా వీటిని వర్మీ కంపోస్టుగా మార్చగలవు. మొదటి పొరగా బెడ్ అడుగు భాగంలో ఎండిన ఆకులు, కొబ్బరి ఆకులు, తాటి ఆకులు, మొక్కజొన్న చొప్ప వంటి సేంద్రియ పంట అవశేషాలను బెడ్డింగ్ పొరలాగా వేసుకోవాలి. ఇవి అడుగు భాగాన వేయటం వలన వానపాములు పై పొరల నుండి తింటూ వస్తూ అడుగు భాగానికి చేరేటప్పటికీ ఈ వ్యవధిలో ఈ వ్యర్థాలు మరింతగా కుళ్ళి వానపాములు ఆహారంగా తీసుకునేందుకు మెత్తగా తయారవుతాయి. తద్వారా వానపాములకు గాలి ప్రసరణ కూడా బాగుంటుంది. రెండవ పొరగా కొంచెం చివికిన పశువుల ఎరువును పదిహేను సెంటీమీటర్ల ఎత్తు వరకు వెయ్యాలి. ఇది వానపాములకు ముఖ్య ఆహారంగా ఉపయోగపడుతుంది. ఈ రెండవ పొర వేసినప్పుడు ఎటువంటి గాజు పెంకులు గాని, ఇనుప వస్తువులు గాని, ప్లాస్టిక్ పదార్థాలు గాని ఉండకుండా చూసుకోవాలి. ఇవి వానపాముల పెరుగుదలను నియంత్రించి హానికరంగా మారే అవకాశం ఉంది. మూడవ పొరగా సులభంగా కుళ్ళిపోయే బాగా ఎండిన ఆకులు లేదా పాక్షికంగా ఎండిన కూరగాయ వ్యర్థాలను ఒక పొరగా వేసుకోవాలి. ఆ తరువాత వీటిని మరింతగా చివికిపోయేలా చేయటానికి పచ్చి ఆవు పేడలో నీటిని కలిపి ఆ మిశ్రమాన్ని పలుచగా వీటిపై చల్లాలి. నాల్గవ పొరగా మరలా బాగా చివికిన పశువుల ఎరువును పదిహేను సెంటీమీటర్ల మందంగా వేసుకోవాలి. ఒక్కోసారి మూడు నాలుగు పొరల్లో వేసే వ్యర్థాలను మరియు చివికిన పశువుల ఎరువును మిశ్రమంగా కలిపి ఒకే పొరలా వేసుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే వానపాముల పెరుగుదల మరియు పునరుత్పత్తి పెరిగి తక్కువ సమయంలోనే వ్యర్థాలను వర్మీ కంపోస్టుగా మారుస్తాయి. ఈ విధంగా చేసిన నలభై ఎనిమిది గంటల తరువాత ఒక చదరపు మీటరుకు వెయ్యి నుండి పదిహేను వందల పెద్ద వానపాములను లేదా వర్మీకల్చర్ను పై పొరను కదిలిస్తూ వానపాములను వదిలిపెట్టాలి.
వానపాముల యొక్క నాలుగు దశలు అనగా కకూన్ దశ, నియోనేట్, జువెనైల్ మరియు ప్రౌఢ దశలను కలిగిన దానిని వర్మీకల్చర్ అని అంటారు. దీనిని పది అడుగుల పొడవు, మూడు అడుగుల వెడల్పు గల బెడ్లలో పది కేజీల చొప్పున వేసుకోవాలి. ఐదవ పొరగా తడిపిన గోనె సంచిని తీసుకొని పొరలుగా వేసిన వ్యర్థ పదార్థాలపై కప్పాలి. ఎల్లప్పుడూ యాభై నుండి అరవై శాతం తేమ ఉండేలా జాగ్రత్త పడాలి. వానపాములు ఆహారాన్ని, తేమను వెతుక్కుంటూ పై పొరల నుండి గుల్ల చేసుకుంటూ లోపలికి వెళ్తాయి. ప్రతిరోజు వాటి బరువుకు తగ్గ ఆహారాన్ని తీసుకుంటాయి. ఈ దశలో తప్పనిసరిగా బెడ్కు నీడ అవసరం కనుక బెడ్కు నీడను కల్పించాలి. వానపాములు వదిలిన బెడ్పై ప్రతిరోజు పలుచగా నీరును చల్లుతూ ఉండాలి. వానపాములను చీమలు, చెదలు, కోళ్లు, బల్లులు, ఎలుకల నుండి కాపాడుకోవాలి. కొద్ది మొత్తంలో వేపపిండి కలపడం వలన వానపాములు త్వరగా ఎదుగుతాయి. వానపాముల బెడ్లలో యాభై శాతం కన్నా ఎక్కువగా తేమ ఉండరాదు. ఎండ తగలకుండా మరియు అధిక వర్షం పడకుండా బెడ్లను కాపాడాలి. రెండవదిగా, రైతులకు తార్పాలిన్ సంచులు దొరకని పక్షంలో భూమికి సమాంతరంగా పది నుండి యాభై అడుగుల పొడవు, మూడు అడుగుల వెడల్పు, ఒక అడుగు లోతు ఉండేటట్లు బెడ్లను స్థానికంగా దొరికే ఇటుకలతో అమర్చి తయారు చేసుకోవాలి. శాశ్వతంగా ఉండటానికి సిమెంటుతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇది ఖర్చుతో కూడుకున్న పని. ఈ బెడ్ అడుగు భాగం గట్టిగా ఉండేలా ఆవు పేడతో అలకాలి. ఆవు పేడతో అలికిన ఇరవై నాలుగు గంటల తరువాత ఇదివరకు చెప్పిన విధంగా బాగా చివికిన పశువుల ఎరువు మరియు సేంద్రియ వ్యర్థాలను పొరలు పొరలుగా వేసుకోవాలి. చివరగా బెడ్పై గోనె సంచులతో కప్పి ప్రతిరోజు నీళ్లు చిలకరిస్తూ పోయినట్లయితే సుమారుగా రెండు నుండి మూడు నెలల్లో నాణ్యమైన వర్మీ కంపోస్ట్ తయారవుతుంది. తయారైన కంపోస్టు తీయు పద్ధతి. పూర్తిగా తయారైన వర్మీ కంపోస్ట్ ఏ వాసన లేకుండా నల్లగా, తేలికగా చూడటానికి టీ పౌడర్ మాదిరిగా ఉంటుంది. ఈ దశలో నీరు చల్లటం రెండు నుండి మూడు రోజులు ఆపివేసినట్లయితే వానపాములు తేమను వెతుక్కుంటూ అడుగు భాగంలో ఉన్న బెడ్డింగ్ పొరకు చేరుతాయి.
ఈ విధంగా తయారైన ఎరువును చిన్న చిన్న శంఖాకారపు కుప్పలుగా లేదా గోపురాలుగా చేసుకుని ఇరవై నాలుగు గంటల పాటు ఉండనివ్వాలి. ఇలా చేయడం వలన కుప్పలో గల వానపాములు ఏమైనా ఉన్నట్లయితే క్రింది పొరల్లోనికి చేరుకుంటాయి. కుప్పలుగా ఉంచిన వానపాముల ఎరువును సేకరించి మూడు మిల్లీమీటర్ల రంధ్రాలు గల జల్లెడతో జల్లించాలి. ఈ విధంగా తయారవుతున్న ఎరువును చాలా దఫాలుగా పొరలు పొరలుగా సేకరించవచ్చు. ఆఖరిగా అడుగు పొర నుండి సేకరించిన తరువాత వానపాములను మరొక బెడ్కు మార్చుకోవాలి. లేదా ఇదివరకు చెప్పిన విధంగా బాగా చివికిన పశువుల ఎరువు మరియు సేంద్రియ వ్యర్థాలను పొరలు పొరలుగా మరలా వేసుకొని అదే బెడ్లో వాటిని వదులుకోవచ్చు. వర్మీ కంపోస్టులో పోషక విలువలు ఎక్కువ. పశువుల ఎరువుతో పోలిస్తే ఐదు రెట్లు అధికంగా ఉంటాయి. దీనిలో సేంద్రియ కర్బనం తొమ్మిది నుండి పద్దెనిమిది శాతం, నత్రజని ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు పాయింట్ ఒక శాతం, భాస్వరం ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు శాతం, పొటాషియం సున్నా పాయింట్ ఆరు శాతం వరకు ఉంటాయి. అంతేకాకుండా వర్మీ కంపోస్టులో పైరు పెరుగుదలకు దోహదపడే సూక్ష్మ పోషకాలు మరియు ఇతర సేంద్రియ పోషకాలు కూడా ఉన్నాయని పరిశోధనలో గమనించబడింది. వర్మీ కంపోస్టు వాడే విధానం: వివిధ పంటలకు ఎకరాకు ఒక టన్ను నుండి నాలుగు టన్నుల వరకు వేయవచ్చు. పండ్ల మొక్కలకు చెట్టు వయసును బట్టి ఐదు నుండి ఇరవై ఐదు కిలోల వరకు వేసుకోవచ్చు. పూల కుండీలలో రెండు వందల గ్రాముల చొప్పున వేసినట్లయితే నాణ్యమైన పూలను లేదా ఫలాలను పొందవచ్చు. వర్మీ కంపోస్టును అన్ని రకాల జీవ సంబంధ ఎరువులతో కలిపి నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. వానపాముల ఎరువుల తయారీ కొరకు మరింతగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తూర్పు గోదావరి జిల్లా రంపచోడవరం డివిజన్ Pandirimamidi లో డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం క్రింద రైతుల కొరకు పనిచేస్తున్న కృషి విజ్ఞాన కేంద్రాన్ని లేదా దిగువ తెలిపిన ఫోన్ నెంబర్లను సంప్రదించగలరు.